నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham YouTube channel కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తులారాశి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి తులారాశికి ఈ నెల అనేటటువంటిది చాలా మంచి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ నెలలో ఏ రంగాల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఏ పరిహారం పాటించాలి, స్త్రీలకు ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాలు తెలియజేస్తాను. ఈ వీడియో అనేటటువంటిది పూర్తిగా చూడటం చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ఏదైనా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయడానికి చాలా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే హౌస్ వైఫ్స్గా ఉన్నారో, లేకపోతే జాబ్ చేస్తూ మధ్యలో బ్రేక్ వచ్చి కొంచెం గ్యాప్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళు మళ్ళీ వాళ్ళ కెరియర్ స్టార్ట్ చేయడానికి చాలా మంచి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ కెరియర్ ఎన్హాన్స్మెంట్కి ఏదైనా కోర్స్ నేర్చుకోవటం కానీ, లేకపోతే స్కిల్ అప్గ్రేడేషన్ కానీ, ఏదైతే ఆగిపోయి ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. పంచమ స్థానంలో మీకు రవి శనుల యొక్క కలయిక వలన ఖచ్చితంగా మీకు ఏదో రకంగా రావాల్సినటువంటి ధనం రావడానికి కూడా అవకాశం ఉంది. అంటే మీరు ఎవరికైనా అప్పులు అవి ఇచ్చి ఉన్నారు, ఆ డబ్బులు ఇంకా రావట్లేదు, చానాళ్ళు అయింది, వాటి కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఈ సమయంలో కొంచెం ఆ రుణాలు అనేటటువంటి వసూలు అవడానికి అవకాశం ఉంది. ఏదైనా బిజినెస్ లోన్స్ అవి శాంక్షన్ అవ్వడం కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాటికి కూడా కొంచెం అనుకూలమైనటువంటి గ్రహస్థితి అది కనబడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు దైవబలం పెరగడం అనేటటువంటిది చాలా మంచి విషయంగా చెప్పొచ్చు. ఆ దైవబలం అనేటటువంటిది ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఆ నారాయణుడి యొక్క అనుకూలత వల్ల, అనుగ్రహం వల్ల మీ సమస్యలు అనేటటువంటి తీరిపోవడానికి అవకాశం అనేటటువంటి ఉంటుంది. మంచి ఏదైనా పుణ్యక్షేత్రం కానీ, లేకపోతే ఏదైనా తీర్థయాత్ర కానీ, ఏదైనా నదీ స్నానం చేయడానికి కూడా అనుకూల సమయంగా ఈ యొక్క సమయాన్ని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తొమ్మిదో తారీఖు అమావాస్య అంత అనుకూలంగా లేదు. సో ఆ రోజున ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే మాత్రం కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. పదిహేనో తారీఖు పదిహేడో తారీఖు కూడా అంత అనుకూలంగా లేవు. సో ఆ తేదీలలో కూడా కొంచెం ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఇక ఇంజనీర్స్కి, కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి వాళ్ళకి కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా చివరికి మాత్రం పని అవ్వటానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఆర్కిటెక్ట్స్ కూడా మీకు మంచి ప్రాజెక్ట్స్ అవి రావటము, మీరు ఇచ్చే డిజైన్స్ అనేటటువంటివి మీకు తెలియకుండానే చాలా వైరల్ అవ్వడానికి అవకాశం ఉంది. అంటే ఏంటంటే మీరు ఇచ్చినటువంటి డిజైన్స్ మీకు తెలియకుండానే మీకు మీరు ఇచ్చినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి చూపించడంతో మీకు కొత్త ఆర్డర్స్ అవి రావడానికి కూడా అవకాశం అనేటటువంటి కనబడుతుంది. వాహనాలు అవి నడిపేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ర్యాష్ డ్రైవింగ్ అది వద్దు. హెల్మెట్ కానీ సీట్ బెల్ట్ కానీ ఖచ్చితంగా పెట్టుకోండి. శుభకార్యాలు, విందులు, వినోదాలు కూడా అనుకూలమైన సమయము. ఈ యొక్క సమయంలో తండ్రితో విభేదాలు అట్లాంటివి మాత్రం పెట్టుకోవద్దు. అదేవిధంగా మీ పార్ట్నర్స్తో కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అవి లేకుండా చూసుకోండి. నరదృష్టి మాత్రం చాలా అధికంగా ఉంది. నరదృష్టి నివారణ కోసం కొన్ని క్రతువులు అనేటటువంటి చేయాల్సి ఉన్నాయి. అవి తప్పకుండా చేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా మనకి రథసప్తమి రోజు, వసంత పంచమి రోజు విశేషమైనటువంటి పరిహారాలు అవి పాటించండి. మీ దగ్గరలో ఉన్న ఆలయాన్ని సందర్శన చేయండి. ఒకవేళ వీలైనటువంటి వాళ్ళు చక్కగా శివాభిషేకం కూడా చేయించుకుంటే మంచి ఫలితాలు అవి కనబడుతున్నాయి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఒక ఏడు నీలి శంకి పూలు ఉంటాయి మనకి, శంకు రూపంలో ఉన్నటువంటి పూలు ఏడు పెట్టడం అనేటటువంటిది మంచి ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు చెప్పొచ్చేది ఏంటంటే వ్యాపారస్తులకి కూడా ఆయిల్ రంగం కానీ, లేకపోతే ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే ఇటువంటి రంగాల వాళ్ళకి కమిషన్ బేసిస్ వాళ్ళకి కూడా అనుకూల ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఇన్కమ్ ఎన్హాన్స్మెంట్కి ఎక్కువ శాతం అవకాశం ఉంది. కాకపోతే మీరు చెప్ప చేయబోయేటటువంటి పనిని మాత్రం ఎవరికి చెప్పకుండా ఉండటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. శుభం.